మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. తార్నాకలోని బీజేపీ నాయకుడు నేతిరాముల గుప్తా నివాసంలో మన్ కీ బాత్ కార్యక్రమంలో బీజేపీ చీఫ్. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ బండా కార్తీక చంద్రారెడ్డి, మేకల సారంగపాణితో పాటు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. రామచంద్రరావు కామెంట్స్. ప్రధాని మోడీ పిలుపునిచ్చిన స్వదేశీ వస్తువులనే వాడాలని రామచంద్రరావు పేర్కొన్నారు. సెప్టెంబర్ పదిహేడున ప్రధాని బర్త్డేతో పాటు తెలంగాణ విమోచన దినం నిర్వహిస్తాం.
फरवरी में होता है, फरवरी मार्च में, आप उस टाइम ट्रायल के टाइम में आ जाओ। फिर मैं ट्रायल के टाइम में आया।
अच्छा रश्मिता, कश्मीर में हुए खेलो इंडिया वाटर स्पोर्ट्स फेस्टिवल में।
ఆఖరి ఆదివారం నాడు గత అనేక సంవత్సరాలుగా మన భారత ప్రధానమంత్రి మన్ కీ బాత్లో అనేక విషయాలు ప్రస్తావిస్తూ భారతదేశ ప్రజలకు, అదేవిధంగా విదేశీ ప్రజలకు, భారతీయులకు అనేక భారతదేశ సంబంధించినటువంటి సాంస్కృతిక, సామాజిక మన ప్రగతి, మన ఒక అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తూ ఉంటారు. మరి ఈరోజు ఇక్కడ తార్నాకలో మా నాయకుడు నేతి రాములు గారు వారి ఇంట్లో ఈ యొక్క బూత్ సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా మన్ కీ బాత్ చూడటం జరిగింది. మరి ఈ మన్ కీ బాత్లో మన బూత్ అధ్యక్షుడితో పాటు మా పార్టీ సీనియర్ నాయకులు మన కార్తీక రెడ్డి గారు, అదేవిధంగా రాములు గారు, డివిజన్ అధ్యక్షులు మన ఉపేంద్ర గారు, మన సీనియర్ నాయకులు వెంకటేష్ గౌడ్ గారు, అదేవిధంగా సారంగపాణి గారు అందరూ కూడా దీనిలో చేరుకున్న వేణు యాదవ్ గారు. ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు మాట్లాడుతూ నరేంద్ర మోదీ గారు ముఖ్యంగా రేపు జరగబోయే సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు వారి పుట్టినరోజు, అయితే అదే రోజు హైదరాబాద్ తెలంగాణ విమోచన దినం. మరి దాని గురించి ప్రస్తావించి సర్దార్ పటేల్ గారు ఏ విధంగా అయితే నిజాంని ఆపరేషన్ పోలో తర్వాత ఈ యొక్క తెలంగాణని భారతదేశం హైదరాబాద్ రాష్ట్రం అప్పుడు హైదరాబాద్ స్టేట్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి ఒక సంఘటనలు కూడా చెప్పడం జరిగింది. నరేంద్ర మోదీ గారు అనేక విషయాల్లో ఈరోజు క్రీడ కానీ, అదేవిధంగా వైజ్ఞానం సాంకేతిక విషయంలో కానీ, తర్వాత హైదరాబాద్ విమోచన దినం గురించి చెప్పడం కానీ మా అందరికి సంతోషంగా ఉంది. నేను తెలంగాణ ప్రజలకు ఈరోజు నా తరపు నుంచి కోరుతా ఉన్నాను, ప్రతి ఆఖరి ఆదివారం నాడు మీరు కూడా నరేంద్ర మోదీ గారి యొక్క మన్ కీ బాత్ వింటే మనకు దేశంలో జరుగుతున్నటువంటి యొక్క ప్రపంచంలో జరుగుతున్న అనేక సంఘటనలు అనేక సంఘటనల మీద, అనేక కార్యక్రమాల మీద మనకు అవగాహన కలుగుతుంది. ముఖ్యంగా యువతని మహిళల్ని నేను కోరుతా ఉన్నాను, మీరు చూడండి, చాలా విషయాలు మనకు నరేంద్ర మోదీ గారు చెప్తారు. ఇది మొట్టమొదటిసారిగా ఏ దేశంలో లేని విధంగా నరేంద్ర మోదీ గారు నేరుగా కోట్లాది మంది ప్రజలతోని ఈ మన్ కీ బాత్ ద్వారా వారు అందరినీ కూడా మాట్లాడతారు, వారితో కలుస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంతే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి కూడా నేను కోరుతూ, మరి మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ ఎపిసోడ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు, ప్రజలకు నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వాళ్ళని ఆదర్శవంతంగా తీసుకొని మన దేశ స్వదేశీ వస్తువులను కూడా వాడాలని
అదే ఈ సందర్భంగా వారు స్వదేశీ మీద కూడా వారు చాలా చెప్పారు. స్వదేశీ ఒక వస్తువులు వాడమని చెప్పేసి మనం గర్వంగా భావించాలని చెప్పి చెప్తూ, తెలంగాణ విమోచన దినం సెవెంటీన్ సెప్టెంబర్ నాడు పెరేడ్ గ్రౌండ్స్లో భారత ప్రభుత్వం అధికారికంగా మనం జరుపుకుంటుంది.
మన భారత.
దానికి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కన్ఫర్మేషన్ అయితే దాదాపు రాలేదు. బట్ వారు ఇచ్చినటువంటి కార్యక్రమంలో ఇప్పటివరకు టెంటేటివ్గా వారు సెవెంటీన్ డిసెంబర్ నాడు ఎనిమిది గంటలకు పెరేడ్ గ్రౌండ్స్లో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ, మరి సెవెంటీన్ సెప్టెంబర్ పార్టీ తరఫు నుంచి కూడా విమోచన దినాన్ని అంజిరెడ్డి గారు మా ఎమ్మెల్సీ గారి యొక్క నేతృత్వంలో ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే మన ఆర్మూర్ వారు, అదేవిధంగా మిగతా నాయకులందరూ కూడా ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా విమోచన దివస్ సంబంధ సందర్భంగా కొన్ని కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. దాంతోపాటు రెండో తారీఖు నాడు ఇక్కడ గుండ్రాంపల్లిలో ఆ రోజు నిజాం ఒక నిరంకుశ పాలనకు వందలాది మంది చనిపోవడం జరిగింది. మరి దాన్ని బైరాన్పల్లి, అదేవిధంగా పాకాల, మన పర్కాల్లో ఎక్కడైతే చని చనిపోవడం జరిగిందో బైరాన్పల్లి, ఇవన్నీ కూడా సందర్శించి ఈ యొక్క చరిత్రని మన నవయువకులకు చెప్పేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది.